Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో సింపుల్గా, టేస్టీగా, స్పైసీగా ఉండే ఎగ్ ఫ్రై చూపించబోతున్నాను. పప్పు, సాంబార్, రసం చేసినప్పుడు సైడ్ డిష్లా తినడానికి చాలా బాగుంటుంది. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఎగ్ ఫ్రై తయారీకి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నాలుగైదు టీ స్పూన్ల నూనె వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న గుడ్లను సగానికి కట్ చేసుకొని నూనెలో వేసుకోవాలి. వీటిని రెండు వైపులా కూడా ఫ్రై అయ్యేలాగా తిరిగేస్తూ ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ బాగా ఫ్రై చేస్తే కనుక గట్టిగా అయిపోతాయి కాబట్టి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. రెండో వైపు కూడా తిరిగేసిన తర్వాత అన్నీ కూడా ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే నూనెలో చిన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నూనె కాస్త స్టార్టింగ్లో ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు కూడా సరిపోతుంది. లేదా మీకు తక్కువగా ఉంటే సరిపడా నూనె వేసుకుని ఉల్లిపాయలను ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజు టమాటాలని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత మిక్సీ వేసుకున్న టమాటా పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత కలుపుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా పేస్ట్ వేయడం వల్ల ఎగ్ ఫ్రై మనకి గ్రేవీగా వస్తుంది. అన్నంలోకి కలుపుకొని తినడానికైనా లేదా చపాతీలోకి తినడానికైనా సరే గ్రేవీగా ఉంటుంది. ఉల్లిపాయలు టమాటా గ్రేవీ ఇలా బాగా దగ్గరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అలానే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు పావు టీ స్పూన్ చొప్పున ధనియాల పొడి, మిరియాల పొడి, మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా మసాలా పొడులన్నీ ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు నూనెలో ఫ్రై చేసుకొని ఇందులో ఇప్పుడు టీ గ్లాస్తో కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇలా నీళ్ళేసి కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్ ఫ్రైని వేసుకోవాలి. వీటికి మసాలా అంతా బాగా పట్టేలాగా రెండు మూడు నిమిషాలు అటు ఇటు కలుపుకుంటూ ఉడికించాలి. గుడ్డు ముక్కల్ని మరోవైపుకి ఇలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత మరింత దగ్గరగా అయిన తర్వాత ఇంకా చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసుకుని ఈ ఎగ్ ఫ్రై రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.